హలో అండి, నిన్న శనివారం రోజే సిట్టు విచారణలో ఏమీ అంటే ప్రసాదం ఏం కలంకం ఏం లేదు, దానిలో ఇలాంటి జంతు కొవ్వు అట్లా ఏం లేదు అని చెప్పేసి రావడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది, అంతవరకు హ్యాపీ. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇంతమందిని రిప్రజెంట్ చేసి ఒక సీఎం పొజిషన్లో ఉండి నువ్వు ఈ రోజున ఈ మీ కుళ్ళు రాజకీయాల కోసమో లేకపోతే ఇంకొక దానికోసం ఇంకొక దానికోసమో ఎలాంటి ఆధారాలు లేకుండానే ముందుకు ముందే ఒక దేవదేవుడి మీద లేకపోతే కనుక ఒక ప్రసాదం మీద, ఇక్కడ మాత్రమే కాదండి దేశ విదేశాల నుంచి కూడాను మనకి ఆ దేవస్థానానికి ఉన్న వైభవం అలాంటిది. అలాంటి ఒక దేవుడి మీద చెప్పడానికి కొంచెం కూడా భయపడలేదు. అది తీసి పక్కన పెట్టేసేస్తే పవన్ కళ్యాణ్ గారు, ఈయనకి ఎంత ఫ్యాన్ బేస్ ఉండింది, వీళ్ళు రెచ్చగొట్టినట్టు గబగబా మెట్లు కడిగేసేసి కింద నుంచి పైకి కడిగేసుకొని ఇదంతా రెచ్చగొట్టి వ్యాఖ్యలు. మీరు బాధ్యతమైన పదవిలో ఉన్నారు, దాని మీద విచారణ చేసి ఏదైనా జరిగితే అలా చెప్పడం అనేది ఒక పద్ధతి. మీరు ఏమైనా అపోజిషన్లో ఉన్నారా? కాదు కదా, మీరే ఉన్నారు అధికారంలో. అది ఏమైనా చెయ్యకముందే గబగబా రెచ్చగొట్టాలన్న థాట్ తప్ప నుంచి ఏమీ లేదు. ఇకపోతే ఆ రోజు ఎంతమంది వీడియోస్, అసలుకి ఎంతమంది ప్రవచనకర్తలు, లేకపోతే ఎంతమంది హిందూవాదులమని అదని ఇదని వీడియోస్ చేశారు కదా. అది నిజమా కాదా అనేది తీసి పక్కన పెట్టేసేస్తే ఎంత విద్వేషపూరితంగా చేశారు అసలుకి. ఈరోజు ఒక్కళ్ళైనా సరే ఇలా జరిగింది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇలా ఎందుకు చెప్పారు, మీరు ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే ఈ రోజున అని ఒక్కళ్ళు కాతే ఒక్కళ్ళన్నా. ఇది నిజంగా భక్తేనా లేదా కావాలని ప్రాపకాండ చేయడం కోసమేనా? చెప్పాలి మీరే.
కలియుగ దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందంటూ చంద్రబాబు గారు చెప్పిన వ్యాఖ్యలకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏకీభవిస్తూ ఏ విధంగా మాట్లాడారో ఒకసారి మనం విన్నాక ఈ విషయం మాట్లాడుకుందాం.
కడాన తిరుమల లడ్డు కూడా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారు. ఏది గీకు బదులు.
జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడు కొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు అయోధ్య రాముడికి.
విన్నారు కదా, సాక్షాత్తు సీఎం ఈయన సీఎం హోదాలో ఉండి తిరుమల తిరుపతి లడ్డులో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా జంతువు కొవ్వు కలిపారు, బీఫ్ కొవ్వు కలిపారని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రచారం చేయగానే వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలకు ఏకీభవిస్తూ తిరుమల తిరుపతి వెళ్ళి గబాగబా మెట్లు కడిగేసి ఇష్టానుసారంగా స్పీచ్ ఇస్తూ తిరుమల తిరుపతిలో కాదు అదే లడ్డును అయోధ్యకు పంపించారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక చెడు ప్రచారం చేశారు. హిందువులకి దూరంగా ఉంచాలి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాలని చెప్పేసి వాళ్ళు చేసిన ప్రసంగం మామూలు కాదు. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా పైనుంచి దేవుడు చూస్తూ ఉంటారు కదా. తన ప్రసాదానికి వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలంటే దేవుడు చూస్తూ ఊరుకోడుగా. దేవుడు ఎప్పుడు ఏమి చేయాలో దేవుడు తెలుసు కదా. సిబిఐ ఎంక్వైరీలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా తిరుమల తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పేసి సుప్రీంకోర్టు ద్వారా తీర్పు వచ్చేసింది. ఈరోజు నేను చూస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు మాటలు విని మీరు హడావుడిగా తిరుపతి వెళ్ళి మెట్లు కడిగేశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టానుసారంగా మాడారు కదా. ఈరోజు ప్రాయశ్చిత్తంగా మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలంటే, మీరు చేసిన తప్పులు పోవాలంటే మీరు ఒకటి చేయాలి. ఈ భారతదేశంలో ఎక్కడ ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయో అది చిన్నదవ్వచ్చు పెద్దవచ్చు, ప్రతి గుడికి వెళ్ళి మెట్లు శుభ్రంగా కడిగి నేను తప్పు చేశానని చెప్పేసి మీడియా సాక్షిగా ప్రజలకు తెలియపరచాలి. అదేవిధంగా దేవుణ్ణి కూడా మీరు ప్రాయశ్చిత్తం అడగాలి. నేను తప్పు చేశాను, నేను తప్పు మాటలు మాట్లాడాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పేసి మీరు మాట్లాడితేనే మీకు మంచి జరిగిద్ది. లేకపోతే ఖచ్చితంగా దేవుడు పైనుంచి చూస్తూ ఉంటాడు, ఎవరికి ఏ శిక్ష వేయాలో ఖచ్చితంగా దేవుడు వేస్తారు. మీరు తెలుసుకుంటే చాలా మంది తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.
చాలా బాధగా ఉందండి. నా పాలు నేను ఇంట్లో కూర్చొని గొడ్డు మాంసం తింటుంటే బాబోరు ఫోన్ చేసి, ఒరే పవర్ రేంజరు, లడ్డు మ్యాటర్ చాలా స్లోగా నడుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అగ్గంటిచ్చిరారా అన్నాడండి. సరే బాబు రెస్యూరెన్స్ ఇచ్చారు కదా, పైగా ప్రభుత్వం మందే, మనల్ని ఎవరు ఆపేదని ప్రెస్ మీట్ పెట్టి పదకొండు రోజులు మాలేసేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడేస్తానని రెచ్చగొట్టి మతాల మధ్య గొడవ పెట్టేశాను కదండి. ఇప్పుడు ఆ ఇష్యూ నేషనల్ అయిపోయి కోర్టులో లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అని ఆధారాలు తీసుకురమ్మన్నారండి. సరే బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఏమని అడిగితే ఆధారాలు లేవు, బొంగు లేవు, నిన్న ఎవర్రా ప్రెస్ ముందు నోటికొచ్చినట్టు వాగమంది, కింద మీద అయితే నిన్ను ఇరికిచ్చి మింగుతా ఉన్నాడండి. దెబ్బకు బుర్ర పాడైపోయిందండి బాబు. ఇప్పుడు ఇష్యూ సీరియస్ అయ్యేసరికి అబ్బా కొడుకులు ఇద్దరు సైడ్ అయిపోయి నన్ను ఇరికిచ్చి మింగుదామని చూస్తున్నారండి. అప్పటికి చెప్పారండి, ఒరే ఆయన నలభై ఏళ్ల చరిత్ర కలిగినోడు, నువ్వు చూస్తే పిల్ల పువ్వుగాడివి, మింగుదామని పోయి మింగించుకొని వస్తామని చెప్పారండి. నేనేం లేదండి. అయ్యో బాబోయ్, చాలా లోతుగా దింపేశాడండి. పెయిన్ తట్టుకోలేకపోతున్నానండి. మీరు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి బాబు గారితో.
అబ్బబ్బా, పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ ని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు గాని ఏమన్నా ఓవర్ యాక్టింగ్లు చేశారు అసలు మీరు. ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్లే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి, రామరామ మీరు చేసింది మామూలు రచ్చన. పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా. ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ? మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాను.
నమస్కారం. సోషల్ మీడియా చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్నటిదాకా కుటుంబ ప్రభుత్వం కేవలం ఓట్ల కోసం శ్రీవారి లడ్డుని అపవిత్రంగా మాట్లాడి దానిలో జంతు కళేబరాల నుంచి వచ్చిన కొవ్వుని కలిపారు, ఆ కొవ్వు ఈ కొవ్వు అన్నీ కలిపారని చెప్పి ఓట్ల కోసం వైసీపీ మీద వేసిన నిందలు మొత్తం నిన్నటితో పటాపంచలైపోయినాయి. కానీ మీరు ఓట్ల కోసం చేసిన ప్రచారాన్ని కోట్ల మంది భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు ఇప్పటికైనా మీకు ఎక్కడైనా మానవత్వం ఉంటే ఓటు రాజకీయాల కోసం చేసిన అబద్ధాలని ఈరోజు కోట్ల మంది భక్తులకు మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. చెప్పని పక్షంలో భగవంతుడే అన్నిటికీ నిర్ణయం తీసుకుంటాడు. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రాజకీయాల కోసం దేవుళ్ళని, కుటుంబాలని అడ్డం పెట్టుకుని, కులాలను అడ్డం పెట్టుకుని ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదని ప్రార్థిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి తగు బుద్ధి మీకు ప్రసాదించాలని కోరుకుంటున్నా. నమస్కారం.
పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసేస్తే చట్టం రావాలన్నారు కదా, తల తీయక్కర్లేదండి. మీ సిద్ధాంతాల్లోంచి కులాలను కలిపే ఆలోచన, మత ప్రస్తావన లేని రాజకీయం రెండింటినీ తీసిపడేయండి. ఎందుకంటే మీరు తిరుపతి లడ్డు వ్యవహారంలో అనుసరించిన తీరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా భయాన్ని కలిగించింది. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఇన్వెస్టిగేషన్ లేకుండా అంత ఇర్రెస్పాన్సిబుల్గా డీసీఎం హోదాలో ఉండి మీరు ఎలా మాట్లాడతారు? మీరు మాట్లాడిన వ్యాఖ్యలు తీసుకొని అన్రెస్ట్ క్రియేట్ అయ్యి ఒకరి మీద ఒకరు దాడులు తీసుకుంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఇది పబ్లిక్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడం కాదా? ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? సంప్రోక్షణ చేయాలన్నారు కదా, సంప్రోక్షణ చేయాల్సింది ఆలయాలను కాదండి. ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే రాజకీయ నాయకుల మెదడును సంప్రోక్షణ చేయాలి, ఇలాంటి ఆలోచనలు సంప్రోక్షణ చేయాలి. ఈ రోజున మీరు అధికారంలో ఉండగానే ఇటువంటి విచారణలో బయటపడ్డది కాబట్టి సరిపోయింది. లేదంటే నిజంగా ఇప్పటికీ కూడా మా భక్తులందరికీ కూడా మనసులో తొలిచేస్తూ ఉంటుంది కదా, ఎప్పటికీ విద్వేషాలు అనేవి ఉండిపోతాయి కదా. నాయకత్వం అంటే మాట్లాడడం కాదు, ఎప్పుడు మాట్లాడాలి, ఎంత బాధ్యతగా వ్యవహరించాలని తెలుసుకోవడం.